Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు ఈ వీడియోలో మీతో నేను D Mart షాపింగ్ బ్లాగ్ని షేర్ చేసుకోబోతున్నాను. అయితే మీరు మన ఛానల్ని విజిట్ చేయడం ఫస్ట్ టైం అయితే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మంచి మంచి షాపింగ్ వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తాను. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక మ్యారేజ్ తర్వాత ఫస్ట్ టైం మా హస్బెండ్తో డీమార్ట్కి వెళ్ళానండి. చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. ఆయన ఇక్కడ sun glasses అన్నిటినీ ట్రై చేస్తున్నారు. ఫస్ట్ ఏదైనా ట్రై చేయండి అని అంటే ట్యాగ్ ఉన్నది కాకుండా ట్యాగ్ లేనిది పెట్టుకొని చూస్తున్నారు. చూడండి ఆయన పోజులు ఎలా ఉన్నాయో. ఆ తర్వాత మేము వాటర్ బాటిల్స్ తీసుకుందామని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. చాలా వాటర్ బాటిల్స్ ఉన్నాయండి. 21 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. 19 రూపీస్ కూడా ఉన్నాయి. అయితే అవి కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి 21 రూపీస్. మా ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉన్నాయి కానీ అవి పెద్దగా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో సరిపోవట్లేదు అనమాట. అందుకోసం కొంచెం చూద్దామని చూసాము. చాలా వాటర్ బాటిల్స్ ఉన్నాయండి. సమ్మర్ కాబట్టి అందరూ కూడా ఈ వాటర్ బాటిల్స్ పైనే దృష్టి పెడుతున్నారు. అందులో భాగంగా చాలా వాటర్ బాటిల్స్ని అక్కడ పెట్టారు. మా ఆయనకైతే ఈ వాటర్ బాటిల్ చాలా బాగా నచ్చింది. కాకపోతే ఒక్కటే ఉందని చెప్పేసి తీసుకోలేకపోయాము. చాలా మంచి మంచి వాటర్ బాటిల్స్ ఉన్నాయి. అంటే మనకి ఆ వాటర్ క్వాంటిటీని బట్టి అలానే ఆ ప్లాస్టిక్ క్వాలిటీని బట్టి రేట్స్ ఉన్నాయి. స్టార్టింగ్ అయితే 19 రూపీస్ నుంచి ఉన్నాయి. ఇది చూడండి, ఇది 2.5 litre are 2 litres bottle అనుకుంటా. ఒక్కటి తీసుకుంటే సరిపోద్దండి, రోజంతా తాగొచ్చు. ఈ బాటిల్ చాలా బాగా నచ్చింది మా ఆయనకి. చెప్పాను కదా తీసుకోలేకపోయామని చెప్పేసి. 79 రూపీస్కి ఈ బాటిల్ అండి. ఒకరోజు అంటే రోజుకి ఒక్కసారి ఈ బాటిల్ నింపితే సరిపోతుంది. నేనైతే అవే నీళ్ళు సరిపెట్టుకుంటాను. అంటే మనం తక్కువగా వాటర్ తాగుతాం కదా, కాకపోతే ఎక్కువగా తీసుకోవాలి. ఇదైతే 79 రూపీస్ అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత ఆ పక్కనే మనకి బాటిల్స్ని క్లీన్ చేసే బ్రషెస్ కూడా ఉన్నాయి. చాలా మంచి బాటిల్స్ ఉన్నాయండి. కావాలని అనుకుంటే ఎవరైనా కూడా ట్రై చేయొచ్చు. D Mart లో అయితే తక్కువగా ఉన్నాయి. మేము బయట చూసాం కదండి, వేరే సూపర్ మార్కెట్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. 3 బాటిల్ సెట్ వచ్చేసి 160, 170 రూపీస్ అలా ఉంది. ఇక్కడైతే మనకి 21 రూపీస్, 19 రూపీస్, 39 రూపీస్, 50 రూపీస్ ఇలా ఉన్నాయి కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. అదేవిధంగా ఇందులో కూడా మనకి అంటే మనకి ఏంటి పిండి కొద్ది రొట్టె అని అంటారు కదండి, ఆ మెటల్ని బట్టి ఉంటాయి కాబట్టి అన్నిటినీ చెక్ చేసి తీసుకోండి. మీ బడ్జెట్ ఏంటి, మీరు ఏవి తీసుకోవాలనుకుంటున్నారో అవి తీసుకోండి. ఇవైతే కొంచెం టైనీగా చిన్నగా చాలా స్టైలిష్గా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చాయి. ఆ తర్వాత మేము 2 హ్యాండ్ వాష్ తీసుకున్నాము. అసలు మేము వెళ్ళింది అయితే కొన్ని ఐటమ్స్ తీసుకోవడానికి మాత్రమే. హ్యాండ్ వాష్లు నేను రెగ్యులర్గా తీసుకుంటాను. మనకి డెటాల్ ఉంటుంది కదా, అది తీసుకుంటాను. కానీ ఎక్కువగా రేట్ అనిపించింది. ఆ తర్వాత ఇవి చూడండి, ఇవి అయితే మనకి 489 రూపీస్కి D Mart ప్రైస్ అని చెప్పేసి ఒక సెట్ ఆఫ్ పర్ఫ్యూమ్స్ ఉన్నాయండి. మామూలు ప్రైస్ అయితే 640 రూపీస్ ఎంతో అన్నారు. ఆ తర్వాత మేము మినపప్పు తీసుకున్నాము. మినపప్పు దోశలకి అవి చేయడానికి అని చెప్పేసి తీసుకున్నాము.
300 గ్రామ్స్ అలా పడింది. లాస్ట్లో అన్నీ నేను బిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ అన్నీ కూడా నాకు D Mart అనేగానే మనది ఒక షాపింగ్ లాగ్, అది నాకు చాలా బాగా నచ్చుతుంది. D Mart లో షాపింగ్ చేయడానికి చాలామంది ఇష్టపడతారు, ఎందుకంటే మనకి అన్నీ దగ్గరుండి తీసుకోవచ్చు అనమాట. అన్ని రేట్లు చూసి మరి కొనుక్కోవచ్చు, హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు. కాకపోతే బిల్లే వాచ్ మోపడైపోద్ది అనమాట. ఆ తర్వాత ఒకటి జ్యూస్ తీసుకున్నామండి, గువా జ్యూస్ ఉంటుంది కదా, అది తీసుకున్నాము. ఇది ఆఫర్లో ఉందండి, 80 రూపీస్కి బై 1 గెట్ 1. నేను ఒకటి తీసుకున్నాను కాబట్టి 40 రూపీస్ మాత్రమే పడింది. బయట అయితే ఇంకెక్కువ ప్రైస్ ఉంటుంది కదండి. అదేవిధంగా మిల్క్ ప్యాకెట్స్ తీసుకున్నాము. ఇవన్నింటికి కలిపి మాకు చాలా తక్కువ ప్రైస్ పడింది. యాక్చువల్లీ నేను అంతకుముందే షాపింగ్ చేశాను, ఎక్కువగా అవసరం లేకుండే కొన్న ఐటమ్స్ మాత్రమే కావాలి కాబట్టి అలా వెళ్ళి అలా అలా మొత్తం మీకు కూడా వీడియో చూపించినట్టు ఉంటుందని తీసుకున్నాను. ఇక మేము తీసుకున్న ఐటమ్స్ అయితే 2 హ్యాండ్ వాష్లు, ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేశాను, 2 పాల ప్యాకెట్లు అది కూడా ఒకటి ఓపెన్ చేశాను. మినప్పప్పు 300 గ్రామ్స్ అండి, 130కి కేజీ ఉంది, 300 చేంజ్ గ్రామ్స్కి 41 రూపీస్ అలా పడింది. ఆ తర్వాత ఒక బాటిల్ తీసుకున్నానని చెప్పాను కదండి, ఇది కూడా సగం తాగేసాము. వీటన్నింటికి 179.60 పైసా పడింది. మరిన్ని ఇలాంటి షాపింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోలను మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Love you all.